వాత, పిత్త, కఫ అందరూ వినే ఉంటారు. త్రీ ఎలిమెంట్స్ మన బాడీలో ఉంటాయి. నెక్స్ట్ స్లైడ్లో చెప్తాను అది. ఆ త్రీ ఎలిమెంట్స్ అనేది బాడీలో ఈక్వల్గా అంటే నార్మలైజ్గా ఉంటేనే హెల్తీగా ఉంటాం. అండ్ సమాగ్ని, అగ్ని అంటే మన digestion power. So digestion power సరిగ్గా లేకుండా మనం హెల్తీ అనేది ముందుకు ఎప్పుడు వెళ్ళదు. మనం ఏం తినాలన్నా ఆహారం తింటేనే కదా జీవించేది. సో ఆహారం తినేది అరగాలంటే డైజెషన్ బాగుండాలి, బాగుండాలంటే ఆ అగ్ని కూడా నార్మల్గా ఉండాలి. అది ఎలా ఉండాలో కూడా చెప్తాను నేను. అలానే సమధాతు, ధాతు అంటే సప్తధాతు, మన రసరక్త మాంసమేద అంటే మన బ్లడ్, ప్లాస్మా, బోన్, మజిల్ ఇవన్నీ ఉంటాయి కదా. సో బోన్ మ్యారో ఇవన్నీ కూడా స- సప్తధాతుస్ అని అంటే ఇవి కూడా నార్మల్గా ఉంటేనే మనం హెల్తీగా ఉన్నట్టు. నెక్స్ట్ సమదోష, సమాగ్ని, సమధాతు, మలక్రియ. మలక్రియ అంటే మన స్వెట్, యూరిన్, మోషన్ ఇవి కూడా నార్మల్గా ఉండాలి. ఇవి కూడా నార్మల్ లేకపోయినా కానీ చాలా మంది చెప్తుంటారు పేషెంట్స్ వచ్చినప్పుడు మోషన్ ఎప్పుడు రెగ్యులర్గా అవుతుందంటే టూ డేస్ త్రీ డేస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో అది ప్రాబ్లం క్రియేట్ చేసేది. సో ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటేనే హెల్తీగా ఉంటాం. ఇవన్నీ ఫిజికల్గా మనకు కనిపించి తెలిసేది. ప్రసన్నాత్మేంద్రియ మన అంటే ఇందాక సార్ చెప్పినట్టు మన మనసు మనసు ఆలోచన అనేది ప్లెజెంట్గా ఉంటేనే మనం హెల్తీగా ఉన్నట్టు. అది ఆ, దుఃఖంగా అంటే మనం బాధపడుతున్న ఎక్కువ ఏ ఏ- ఎలా వేరేగా ఉన్నా కానీ అది హెల్త్ కింద రాదు. అలానే ప్రసన్నాత్మేంద్రియ మన స్వస్థ ఇచ్చ విధీయతే అంటే అప్పుడే మనం హెల్తీగా ఉంటామని చెప్పి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన ఒక ఇది.